అమలు చేయాలి జీవో నెంబర్ 60ని. అమలు చేయాలి జీవో నెంబర్ 60ని.
బ్యానర్ కరెక్ట్ పట్టుకోండి, బ్యానర్ కరెక్ట్ పట్టుకో.
జీతాలు ఇవ్వాలి. జీవో నెంబర్ 60 ప్రకారం 13,600 జీతం ఇవ్వాలి. జీవో నెంబర్ 60 ప్రకారం 13,600 జీతం. We want justice. We want
AITUC ఆధ్వర్యంలో ఈరోజు డిఎంఈ ఆఫీస్ ముందు, వైద్య విధాన కమిషనర్ ఆఫీస్ ముందు ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణం గతంలో టెండర్ కాల్ఫర్ చేసినప్పుడు జీవో నంబర్ 60 ప్రకారం వేతనాలు చెల్లించాలని టెండర్లో పేర్కోవడం జరిగింది. దాని ప్రకారం టెండర్ వేసినటువంటి కాంట్రాక్టర్లు మరి 15,600 రూపాయలు జీతం చెల్లించాలా? 15,600 రూపాయలు చెల్లిస్తే దాంట్లో ఈఎస్ఐ పిఎఫ్ పోంగా 13,600 రూపాయలు కార్మికుల ఖాతాల్లో జమ కావాలి. 3,000 రూపాయలు, 3,600 రూపాయలు ఈఎస్ఐ పిఎఫ్ కింద, 500 రూపాయలు ఈఎస్ఐ కింద జమ కావాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే సంవత్సరానికి 8 పండగ సెలవులు, పని చేసిన ప్రతి 20 దినాలకి వేతనంతో కూడినటువంటి ఒక ఆర్జిత సెలవు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇవి ఏవి అమలు చేస్తలేరు కాబట్టి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అమలు చేయట్లేదనే ఉద్దేశంతో కాంగ్రెస్ని గెలిపించండి, మన సమస్యలు పరిష్కారం చేయడం వాళ్ళు సిద్ధంగా ఉన్నారని చెప్పి కార్మిక వర్గానికి మేము పిలుపు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం కాంగ్రెస్ గెలిచింది. గెలిచిన తర్వాత ఇవాళ ఈ సమస్యల మీద వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఆ పరిష్కారం కోసమే ఈనాడు డిఎంఈ గారి దగ్గర ధర్నా చేస్తూ ఉన్నాం. ఇంతకుముందే అధికారులను కలిసినప్పుడు చట్టబద్ధమైన సమస్యలన్నీ మేము పరిష్కారం చేస్తామని చెప్పి వాళ్ళు హామీ కూడా ఇచ్చారు. మరి ఇంకోసారి డిఎంఈ గారితో సమావేశం ఏర్పాటు చేసి ఈ సమస్యల మీద చర్చించి వీటి పరిష్కారానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ పరిష్కారం చేయనటువంటి పరిస్థితుల్లో అన్ని ఆసుపత్రుల్లో కూడా సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మెతో సహా అనేక ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెంచాలి ఆసుపత్రి కార్మికులకు వేతనాలు, పెంచాలి ఆసుపత్రి కార్మికులకు వేతనాలు.